Welcome to our channel. October మాసంలో ఈ రాశి వారికి సిరి సంపదలను సృష్టిస్తున్న లక్ష్మీదేవి. గ్రహాలు నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశిలో సంచారం చేస్తూనే ఉంటాయి. ఇలా సంచారం చేసే క్రమంలో ఇలా గ్రహాలు నిర్దిష్ట సమయంలో సంచారం చేసే క్రమంలో అన్ని రాశులపైన సమాన ప్రభావం ఉన్నప్పటికీ కొన్ని రాశులకు మాత్రం అత్యధిక ప్రయోజనాలు పొందుతారు. అక్టోబర్ నెలలో శుక్రుడు, అంగారకుడు, బుధుడు, సూర్యుడు సంచారం చేస్తాయి. ఈ నెల ఇరవై తేదీ అంగారకుడు కర్కాటకలోకి, పదిహేడవ తేదీన తులారాశిలోనికి, పదమూడవ తేదీన శుక్రుడు వృశ్చికంలోకి ప్రవేశిస్తాడు. దీనివల్ల కొన్ని రాశుల వారికి అదృష్టం పూర్తిగా మారిపోతుంది. వారు పట్టుకుందల్లా బంగారమే అవుతుంది. అక్టోబర్ మూడవ తేదీన శనిదేవుడు శతభిష రాశిలో ప్రవేశించి ఇరవై ఏడు తేదీ వరకు ఉంటాడు. ఈ పరిణామాలన్నీ కలిసి శుక్రాదిత్య యోగం ఏర్పడుతుంది. వాటి వలన కలిసి వచ్చే రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సింహరాశి వారు. ఈ రాశి వారికి యొక్క మాసంలో నిలిచిపోయినటువంటి డబ్బులు చేతికందుతాయి. కుటుంబంలో అధిక సమయాన్ని గడుపుతారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కుటుంబంలోని పెద్దల ఆరోగ్యం చాలా బాగుంటుంది. చిన్న చిన్న అనారోగ్యాలు తొలగిపోతాయి. గతంలో మొదలు నిలిచిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేసేస్తారు. వృషభ రాశి వారు. ఈ యొక్క మాసంలో ఈ రాశుల వారికి అత్యధిక లాభాలు రాబోతూ ఉన్నాయి. వృషభ రాశి జాతకులకి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. ఆర్థికంగా మంచి స్థాయి చేరుకోబోతూ ఉన్నారు. ఉద్యోగస్తులపై వేతనం పెరుగుదలపై పదోన్నతి ఉంటుంది. వ్యాపారస్తులకు మంచి లాభాలు ఉంటాయి. విద్యార్థులకి ఈ యొక్క సమయం అద్భుతంగా కలిసి రాబోతూ ఉంది. కన్యారాశి వారు. కన్యారాశి జాతకులకు ఈ యొక్క అక్టోబర్ మాసంలో ఆర్థికంగా మంచి ఉన్నత స్థానానికి వెళ్ళబోతూ ఉన్నారు. ఉద్యోగస్తులకు వేతనం పెంపుతో పాటు ప్రమోషన్స్ వస్తాయి. వ్యాపారస్తులకు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడంతో పాటు ఇతర ప్రాంతాలకు విస్తరిస్తారు. మంచి లాభాలు ఆర్జిస్తారు. విద్యార్థులకి ఈ యొక్క సమయం ఎంతో అద్భుతంగా ఆనందదాయకంగా ఉండబోతూ ఉంది. ఈ యొక్క రాశి వారికి లక్ష్మీదేవి యొక్క కృపతో విశేషమైనటువంటి ఫలితాలు అక్టోబర్ మాసంలో రాబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.